ఆహా, ఏమి ఈ మయసభా నిర్మాణ చాతుర్యము! అనుపమానమై, ఆశ్చర్యజనకమై, అపూర్వ దృశ్యంపై అలరారుచున్నది. మరకత మాణిక్య వజ్ర వైఢూర్య నేల గోమేధి కాచ రేఖాలంకృత నిర్మితంబగు వృక్షంబులతో, పుష్పలతాలంకృతంబగు నవ్యరాజ స్తంభములతో, చంద్రకాంత స్ఫటికా నిర్మితంబగు సోపాన పంక్తులతో జీవకళ ఉట్టిపడు ఈ మయసభ ప్రకృతి సౌందర్యమును అహంకరించుచు గురు సార్వభౌముడనైన నా మానసమును సైతము ఆకర్షించుచున్నది. అవునా, ఏమి వీరుల రూపలావణ్యాతిశయములు అపూర్వములు. ఈ త్రిజగన్మోహనాకృతులు ఎవరి ఉండును? ఓయి వీరులెవరు? ఇది ఏమి? వీరు ప్రతివచనం వేయరు. ఓయి వీరులెవరు? ఇతడు పుట్టుటకు గతంబేమి? ఓ, <laughs> నేనెంత భ్రమపడుతుంటిని, ఇవి సాలభంజికలు, నిమేషత్వమే లేదు. అవునా, ఏమి ఈ మైన శిల్ప కళా కౌశల్యము అమోఘము, అనిర్వచనీయం, అద్భుతం. సభాభవనమున ఉద్యానవనమా? ఎంత రమణీయముగనున్నది. వివిధ వన ఫలానంద శాఖాధికారువరి విరాజితము రాజిత తరుస్కంద సమాశ్రిత దివ్య సురభిణ పుష్ప వల్లీమ తల్లిక సంభాసురం భాసుర పుష్పగుచ్చ శ్రవణ మధుర మధుర సాస్వాదనార్థ సంభ్రమ భ్రమర కోమల ఝంకార నినాద మేధురం మేధుర మధుకర ఘన ఘనాకర శంకా నర్తన క్రీడా విరామ మయూర వార విశ్రుత కలాప కలాప రమణీయం రమణీయ కోమల కలాప కలాపాలాప మంజుల దోహద ధూప ధూమాంకుర సంకీర్ణంబు సంకీర్ణ నికుంజ పుంజ సుందరంబు. ఆహా, ఈ ఆరామ సౌకుమార్యంబు అత్యంత మనోహరంబు. దినదినావేగ నూతన రామావలోకన రంజిత కౌరవ వంశవర్ధన మనః ప్రమోదావహంబకు ఈ నిష్కుటంబు తత్పరుల అద్భుత దర్శనీయంబగుట నిర్వివాదాంశము. కావుననే కావుననే మయసభ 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 అని సామాన్య జనుడు మొదలు రాజకంఠీరవుని పర్యంతము ఏకగ్రీవముగా దీనిని గురించి వర్ణించుట. ఇందలి ఫలకుసుము జాలములను మహానందమును కల్పించుచున్నవి. ఆసారమాయి మరి ఇందలి నేరము ఉండి లేనట్లును లేక ఉండినట్లును కనపడుతున్నది. ఓ, జలాశయమే కాకుండా ఈ విశ్వసూత్రములు శతపత్రాధికములు ఎట్లుండును? సంస్మరణ మాత్ర నూతన చైతన్య ప్రాసాదిత శీతల విమల మధువారి పూర్ణ సంకీర్ణం సంకీర్ణ నికుంజ పుంజ సుందరంబు. ఆహా, ఈ ఆరామ సౌకుమార్యంబు అత్యంత మనోహరంబు. ఇందలి మధువారి పూర్వం నుంచి ఈ పరిసరమునకు ఇంత విస్తరించారు.
ఏమి ఈ విచిత్రము? ఇచ్చట ప్రతి కదలికయు ఉండి లేనట్లును లేక ఉండినట్లును కనబడుతున్నదే. అవును, ఏమి ఈ మైన శిల్ప కళా కౌశల్యం అనిర్వచనీయం. ఎచ్చడిది పరిహాసం, ఎచ్చడిది పరిహాసధ్వని? ఓ, ఇచ్చట మమ్ము గాంచి ఎవరునూ పరిహసించుటలేదు కదా. ఇచ్చట ఎవరునూ కానంబడరే. మరి ఈ సవ్వడి ఎటు నుండి వచ్చే? ఓ, అతులిత మాయా రచనా సమర్థుండైన ఆ మయుండి ధరించ యంత్రము ఇందెందైనా నిర్మించి ఇచ్చనేమో. ఆ కనపడినదేమి? ఈ విధమైన వికార వృక్ష భాగాంతర్గత ద్వారదేశమా? తత్సువర్ణ శాఖాంతరుని కిలహారత్మత వల్లీ సముల్లిస్తమా? వల్లీ సముల్లిత సన్నత పల్లవ సందోహమా? మధ్య పల్లవ సంపుటాత్యంత భాసుర పుష్పఫల ప్రధానమా? పుష్పఫల మకరందరస సేవనార్థ సమాగత షట్పద కీరవారమా? ఇట్టి త్రిజగండ సభాభవనము పాండవుల అధీనమునయుండుటయా? నిన్న మొన్నటి దాకా నిలవడేయలేకుండిన పాండవులు దిగ్విజయమునరించి రాజసూయ మహాధ్వర నిర్వహణమున సార్వభౌమ పదంబు అలంకరించుటయా? అభిమాన ధరుడగు పూర్వమనులెల్లరూ అరిగాపులై వస్తు వాహన దాజ నానా విధోపాయములు అర్పించి గౌరవించుటయా? ఏ లోకములలో పడి ఉండిన ఆ మయహతముడు త్రిలోకానికి భ్రాజమానముకు ఈ సభాభవనమును నిర్మించి ఇచ్చుటయా? అభిమానధనుడు ఈ సుయోధన సార్వభౌముడు సహించి ఉండుటయా? నవఖండ భూమండలాది మకుట దళఖండిత మనుభ్యుని నిర్జిత నీరాజిత నిజపాద పంకేరుహుండనై సింధురాజ వసుంధరావార దూరహుండనై పరిరాజమన సంహరణ భీకర భుజబల సహస్రుండనై అభిమాన ధనుండనై దుర్నిరీక్షుండనై 14 భువనములొక్క మెట్టులెక్కి వచ్చిన ఉక్కడింపొందాలు ప్రచండ ప్రతాప ప్రభా విభాసితుడగు నూరుగురి సోదరుల కగ్రజుండనై చండధర పరాక్రమోజ్వలమై దిగంత విశ్రాంత శక్తి శోభిలసనమై అభిమాన వల్లరి బందీకృతమై నిష్కళంకమై జగమ్మున పేరెన్నిక గన్న సుక్షత్రియ వంశమున జనించి అనేక అక్షౌహిణి చమూ సమూహమునకు అధినాథుండగుడు ఈ సుయోధన సార్వభౌముడా సహించి ఉండుటయా? నా సమక్షమున ఊరును పేరును లేని ధర్మజునకు నా సామంతులెల్లరూ ఉపాయములు నర్పించి గౌరవించుటయా? దుర్మదమున ధర్మజుడు యుక్తాయుక్త పరిజ్ఞాన విచార విదూరుండై జ్ఞానమైనను లేక స్వేచ్ఛగా వారి ప్రణతులను గైకొనుటయా? ఓహ్, యోచించిన కొలది మనకు పట్టరాని క్రోధం వెళ్ళి విడిచి దుర్భరం బగుచున్నది. ఇంకా ఇచ్చట నిలువజాల, ఇంకా ఇచ్చట నిలువజాల. ఆ కదంబుడు పలు స్ఫటిక శిలాద్వారము గుండా నిష్క్రమించదా.
ఇక్కడ కూడా కనుక్కోవాలి, ఇక్కడ కూడా కనుక్కోవాలి. డీజీ పెట్టాడులే కానీ అక్కడ పోగానే చీకటి అవుతుంది కదా.
ఎంత పెద్ద పెట్టున కుట్టుకుని,
పెద్ద లైటు ఫోకస్ చేస్తాం.
ఎంత పెద్ద పెట్టున కుట్టుకుని మరలా అదే అవమానం, అదే హాసధ్వని, అదే పరిహాసధ్వని. పంచమర్థుగా పాంచాలి. కానిమ్ము, కానిమ్ము, ఎప్పటికీ ఇది పరిహాసము మాత్రమే. కాలాంతరమున ప్రళయ భైరవ వికటాట్టహాస భృకుటి ప్రకూత తీవ్ర వైశ్వానర జ్వాల. తీవ్ర వైశ్వానర జ్వాల. పాంచాలి తీవ్ర వైశ్వానర జ్వాల.